పెనమలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే బోడె ప్రసాద్ పై వైసీపీ నేతలు కావాలనే బురద జల్లుతున్నారని టీడీపీ మహిళా నేతలు విమర్శలు గుప్పించారు.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బోడె ప్రసాద్పై దుష్ప్రచారాలు చేస్తే మట్టి కొట్టుకుపోతారని టీడీపీ మహిళలు విమర్శలు చేశారు. ఎందరికో జీవనోపాధి కల్పించే దిశగా స్థానిక శాసనసభ్యులు అడుగులు వేస్తుంటే అభివృద్ధిని అడ్డుకునేందుకు వైసీపీ వాళ్లు కంకణం కట్టుకున్నారు. తమకు జీవనోపాధి కల్పనకు రైతు బజారు నిర్మిస్తుంటే దాన్ని అడ్డుకునే ప్రయత్నాలు చేయడం దుర్మార్గమని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో చెత్త డంపింగ్ యార్డుగా ఉన్నప్పుడు ఇటువైపు కన్నెత్తి చూడని వైసీపీ వాళ్లు ఈ రోజున ఎందరికో జీవనోపాధి కల్పన దిశగా ఎమ్మెల్యే బోడె ప్రసాద్ చొరవతో అభివృద్ధి చెందుతోందని దాన్ని అడ్డుకోవడం హాస్యాస్పదమని అన్నారు. ఎమ్మెల్యే బోడె ప్రసాద్ ఇంటింటికి తిరిగి సమస్యలు తెలుసుకుని వాటి అధికారులను సమన్వయపరుస్తూ పరిష్కరిస్తుంటే వైసీపీ వాళ్లు పనిగట్టుకుని అసత్యాలు ప్రచారాలు చేస్తున్నారని అన్నారు.
గడప శ్రీనివాస్ నగర్ కట్ట దగ్గర ఉంటాను. నాకు ఒక పాప ఉంది. గత ప్రభుత్వంలో ఓకే అవి ఇచ్చాము, ఇవి ఇచ్చాము, అట్లా ఇచ్చాము, ఇట్లా ఇచ్చాను, ఉన్నాయన్నీ నాకు తీసేశారు. ఒక్కసారి మాట్లాడానని చెప్పి మన ప్రసాద్ సార్ వాళ్ళతో మాట్లాడానని చెప్పి నాకు ఉన్నాయి కూడా తీసేశారు. అసలు నా హస్బెండ్ కూడా లేరు. కానీ సార్ వచ్చి ఇంటింటికి వచ్చి అడుక్కుంటున్నారు ఓట్లు, ఇది అడిగారు అది అడిగారు అంటే ఇంటింటికి వచ్చి సార్ అందరి గమనించి ఈరోజు ఎక్కడ ఏది ఉందో అది పెడదామని చెప్పేసి అన్నీ క్లీన్ చేపించి అందరికీ ఎవరికి ఏదైతే అవసరాలు అనేది చెప్పేసి సార్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు మనకి రైతు మార్కెట్ అనేది. నాలాంటి అమ్మాయికి కూడా ఒక అవకాశం ఇచ్చారు. ఇవాళ బోడే ప్రసాద్ గారు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఎవరో ఒక ఆమె అడుగుతుంది ఏదో మాట ఏదో అది ఇది అని చెప్పేసి, ఆమె వచ్చి చెప్పి ఈరోజు ఇదంతా క్లీన్ చేయించిపోయిందా, పోనీ వచ్చి ఇలాంటి వాళ్ళని చేయించపోయిందా, ఏం చేయించలేదు కదా, ఇప్పుడు వచ్చి మాట్లాడతాం ఎందుకు, ఇవన్నీ బాగు చేయించిన తర్వాత ఆమె వచ్చి మాట్లాడటం అస్సలు కరెక్ట్ కాదు. సార్ అయితే ఇంటింటికి తిరిగి అడిగింది ఏంటంటే ఎవరికి ఏ అవసరాలో అది తేల్చుకోవడానికి సార్ ఇంటింటికి తిరిగారు. ఆమె ఆ రకంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఆమె ఏమన్నా ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర రైతు బజార్ ఏమన్నా పెట్టిస్తానంటే ఇలాంటి ఆడవాళ్ళని ఏమన్నా ఉందేమో ఆమె కూడా తిరిగేసి పెట్టిస్తే బాగుంటుంది నాకు తెలిసి. అది చాలా పిచ్చ పనులు మాటలు మాట్లాడితే మాత్రం ఎవరు ఊరుకునేది లేదు. రైతు మార్కెట్లో వాళ్ళు ఇలాంటి వాళ్ళు చాలామంది బతుకుతున్నారు. బోడే ప్రసాద్ సార్ని ఏమన్నా అంటే మాత్రం సమస్య లేదు, ఆమె ఇంటికి కూడా వస్తాము.
మరి గత ప్రభుత్వంలో చెయ్యని పనులన్నీ కూడా మరి బోడె ప్రసాద్ గారి దగ్గర ఉండి ఇంటింటికి తిరిగి ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకొని మీకు అండగా నేనున్నాను అని ఇంటింటికి ప్రతి ఒక్క కొట్టుని రైతు బజార్లో ప్రతి ఒక్క కొట్టుని ఇచ్చి నేనున్నాను అని చెప్పేసి భరోసా ఇచ్చిన మన బోడె ప్రసాద్ గారిని ఒక వైసీపీ కుక్క ఆడది అన్నది కూడా మర్చిపోయి వైసీపీ కుక్క మొరిగింది కదా. అమ్మా తల్లి నీకు చెబుతున్నాము, నువ్వు ఎక్కడికి రమ్మంటే మేము అక్కడికి వచ్చి దమ్ముగా నిలబడతాం. బోడే ప్రసాద్ గారు మా అందరికి అండగా ఉన్నాడు అని. ఏవయ్యా దేవభక్తుల చక్రవర్తి గారు, మిమ్మల్ని నమస్కారంగా గారు అనే పిలుస్తున్నాం. మీరేం చేశారు? గత ప్రభుత్వంలో ఏం చేశారు? మరి ఎన్ని ప్రభుత్వాలు మీరు మారుతున్నారు? ఒక్క ప్రభుత్వంలో మీరు నికరంగా ఉన్నారా? లేనప్పుడు ఈ ప్రభుత్వాన్ని మీరు ఎందుకు ఏలెత్తు చూపిస్తున్నారు? బోడే ప్రసాద్ గారు మీకు ఎలా కనిపిస్తున్నారు? ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే చేస్తున్నారు. మీరు ఏ రోజన్నా మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సర్వే చేశారా? ఇంటింటికి వెళ్ళి వారి సమస్య తెలుసుకున్నారా? ఇంట్లో ఏ సమస్య ఉంది, ఏ పిల్లకి ఏ సమస్య ఉంది, ఏ ఆడపిల్లకి ఏ సమస్య ఉంది, ఏ కుర్రడికి ఏ సమస్య ఉందని మీరు ఇంటింటికి వెళ్ళి సర్వే చేశారా? చేయలేదు కదా. మరి బోడే ప్రసాద్ గారిని ఎందుకు విమర్శిస్తున్నారు? మరి మీరు తీసుకున్న పదిహేను సంవత్సరాలుగా లీజుకు తీసుకున్న స్థలాన్ని మీరు గవర్నమెంట్కు ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయలా? చేసి ఉన్నట్టయితే బాగానే ఉండదు కదా సార్. ఇది ఇప్పుడు మీరు హ్యాండ్ ఓవర్ చేయండి, మేము వచ్చి అక్కడ కూడా రైతు బజార్లు పెడతాం. అమ్మా మహాతల్లి రా రమాదేవి గారు, నిన్న ఏదో వాగావు కదా నువ్వు, ఇంటింటికి తిరిగారు, ఎందుకు తిరుగుతున్నారని. మరి నీ ఇంటి ముందు ఉన్న ఎనిమిది ఎకరాలు ఉంది కదా, అది అప్పు చెప్పు. ఇక్కడ కూడా రైతు బజారు పెడతాము, నీ ప్లేస్ లో కూడా మేము రైతు బజారు పెడతాం. ప్రతి ఒక్క ఆడ మహిళకు ప్రతి ఇంటికి కూడా మా బోడే ప్రసాద్ గారు, మా ఎమ్మెల్యే గారు ఉన్నారని మేము నిరూపించుకుంటాం. బోడే ప్రసాద్ గారు జోలికి వస్తే ఎవరిని కూడా మేము ఊరుకునే ప్రసక్తే లేదు. ఇది మాత్రం గుర్తు పెట్టుకొని మాట్లాడండి. ఆడదానివి ఆడదానిలాగా మాట్లాడు, బరి తెగించి మాటలు మాట్లాడొద్దు. మేము ఆడవాళ్ళమే, మాకు అంటూ ఒక నీతిని మా ఎమ్మెల్యే గారు చెప్పారు. అలా ఉండకూడదు, ఇలా ఉండండి, ఆడవారిని కించపరచొద్దు, ఎవరి దారిలో వారిని వెళ్ళనివ్వండి, మనం వారికి భరోసాగా ఉందామన్నారు. కానీ ఏ రోజు ఆడవారుగా ఉండి కించపరచమని మాకు చెప్పలేదు. మేము అలాగే ఉన్నాము. దయచేసి మా బోడే ప్రసాద్ గారి మీద బురద జల్లడానికి మాత్రం మీరు ప్రయత్నం చేయకండి. అదే బురద రేపొద్దున మీ మీద కూడా మేము జల్లాల్సి వచ్చింది.
నమస్తే అండి అందరికీ. సార్ నా పేరు జాకీరా, మా తాడిగడప
తాడిగడప రైతు బజార్
తాడిగడప రైతు బజార్ సంబంధించిన వాళ్ళం సార్. ఇక్కడ ఈ షాపు, ఈ ప్రభుత్వం ఈ స్థలం మొత్తం ఇక్కడ గవర్నమెంట్దే కదా సార్. గవర్నమెంట్ స్థలం అయితే ఇక్కడ ఇంతకు ముందు మొత్తం చెత్త ఉండేది. ఈ చెత్త ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న చుట్టూ ఉన్న ప్రజలందరూ చాలా ఇబ్బంది పడ్డారు. వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి కొంతమంది అనారోగ్యం పాలయ్యారు. అప్పుడైతే ఎవరు వచ్చి ఈ స్థలం ఏంటి ఇలా పెట్టారేంటి అని ఒక్కళ్ళు కూడా వచ్చి అడగలేదు సార్. ఇప్పుడు సారు దగ్గర మేము వెళ్ళి అందరం, సార్ మా జీవనోపాధి ఏమీ లేదు, మాకు ఏదన్నా ఆధారం చూపించండి అని మేము వెళ్ళి సార్ దగ్గర వెళ్ళి అడిగితే, సార్ ఇందులో ఏంటంటే సార్ ఈ రైతు బజార్ అనేది మేము అందరం ఎందుకు ఎంచుకున్నామంటే, ఇందులో కొంతమంది చదువు ఉన్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు ఉన్నారు, బయటకు వెళ్ళి టైం మెయింటైన్ చేయాలంటే చేయలేని వాళ్ళు ఉన్నారు.
ఆధారం చూపించు.
ఇదైతే మనం ఎవరైనా చేయగలుగుతారు. కష్టం అని నమ్ముకున్న వాళ్ళు ఇక్కడ రైతు బజార్లో చేసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు. బయట జాబులు చేయాలంటే అందరికీ చదువు లేదు. అందుకని సార్ని, సార్ మాకు ఏదో జీవనోపాధి చూపించండి, పిల్లలకి మేమందరం బ్రతకడానికి కష్టంగా ఉంది, ఉండటానికి ఇల్లు కూడా లేదు ఇలాగని మేము సార్తో చెప్పినప్పుడు, సార్ మేము మా పార్టీ వచ్చిన తర్వాత మా మీకు ఏదైనా మీకు న్యాయం చేస్తాం మాకు ఎప్పుడో సార్ మాకు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగానే తను మాకు ఇప్పుడు ఇవాళ రోజు మాకు న్యాయం చేస్తున్నారు. ఇప్పుడు న్యాయం చేస్తుంటేనేమో ఇంతకుముందు మేమందరం ఇలాగే బాధపడి మీ దగ్గరకు వచ్చి కూడా చాలా మంది దగ్గర వైసీపీ పార్టీ వాళ్ళ దగ్గర వెళ్ళి మేము అందరికీ న్యాయం అడిగాం, సార్ మాకు ఏదో న్యాయం చేయండి అని. కానీ అప్పుడు ఒక్కళ్ళు కూడా మాకు ఎవ్వరు పట్టించుకోలేదు. ఇప్పుడు సార్ వచ్చి మాకు న్యాయం చేస్తుంటే మాత్రం ఈ స్థలం గురించి ఇప్పుడు ఆయన మీద లేనిపోని మాటలన్నీ చెప్తున్నారు.
మహిళ, ఒక మహిళ.
ఒక మహిళ ఈ స్థలాన్ని మాకు ముందు మాకు కావాల్సింది సార్, మాకు జీవనోపాధి కావాలని మేము అడిగాం సార్. దాని గురించే సార్ మాకు ఇక్కడ ఉపాధి ఇవ్వడానికి తన సొంత డబ్బులు పెట్టి ఇదంతా క్లీన్ చేసి ఇస్తున్నారు మాకు. ఇంతకుముందు మళ్ళీ ఇంత చెత్త ఉన్నప్పుడు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇలా ఉన్నారు కదా, మీరు ఎలా ఉంటున్నారు, అప్పుడు ఈ స్థలం గురించి ఎందుకు ఎవ్వరు ఒక్కళ్ళు కూడా రాలేదు కదా, అదేదో అప్పుడు పట్టించుకోవాల్సింది కదా, జనాలందరూ ఆరోగ్యం చెడిపోతుందని అప్పుడు ఎవ్వరు పట్టించుకోలే. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసిన తర్వాత వాళ్ళకి బాధేస్తుంది. అంటే ఇలా స్థలాలు ఆక్రమణ చేయడం అన్నది వాళ్ళకి అలవాటు కదా. ఇప్పుడు సార్ కూడా అదే పని చేస్తున్నారని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మా పార్టీ అలాంటిది కాదు.
ఎమ్మెల్యే గారు వచ్చినాక మేము అదివరకు కాలేజీ దగ్గర రోడ్డు మీద అమ్ముకునేవాళ్ళమి. ఎవరు వచ్చైనా సరే ఎండలో ఉండా నీళ్ళల్లో ఉండేవాళ్ళమి. ఎవరైనా వచ్చి ఐదు సంవత్సరాల్లో ఏందమ్మా మీరు ఇలా ఉండారని ఎవరు మాకు గొడుగెవలా, ఒకసారి చెప్పులేవలా, ఏమీ చేయలే. అది ఒక మామూలు స్థలము, దాన్ని ఎంతో చేసి మా అందరికి ఇచ్చి అక్కడ ముసలివాళ్ళం మొత్తుకోవడం అమ్ముకునే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఇదంతా చెత్త. మీరు నిన్న వచ్చి ఓ ఏదో మాట్లాడారు. ఆ మాట్లాడినప్పుడు ఇక్కడ మాట్లాడతాం కాదు, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని అదివరకు ఇది ఇది ఎలా ఉంది, మీరు ఎలా వెళ్ళారు, వాసనతో మంచి వాసనతో వెళ్ళారా, చెడు వాసనతో వెళ్ళారా, లేకపోతే అపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్ళమనండి. వెళ్ళి నిన్న వచ్చి ఒక ఆమె మాట్లాడింది కదా, ఏడు మాట్లాడతాం కాదు, అపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్ళి ఆడంత అన్యాయం జరుగుతుంది, మీరు ఎందుకు ఊరుకుంటున్నారని ఆడగ అడిగితే ఆ అన్యాయం అయితే వాళ్ళు చెప్పేవాళ్ళు కదా, వాళ్ళు చెప్పేవాళ్ళు ఇక్కడ అన్యాయం జరుగుతుందో ధర్మం జరుగుతుందో, ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారో, లేకపోతే వాళ్ళు వచ్చి ఏం చేస్తారో, ఇవన్నీ అపార్ట్మెంట్లు ఉండే వాళ్ళు చెప్పేవాళ్ళు వాళ్ళకి సమాధానం. ఇక్కడికి వచ్చి గోల్ చేస్తే సుఖమేముంది? ఇదంతా చెత్త, ఎంత వాసన వచ్చేది, ఉండలేకపోయేవాళ్ళమి. ఎంత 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 ఖర్చు అవుతుంది, ఎవరమన్నా రూపాయి ఇచ్చామా? మా దగ్గర ఆయన డబ్బులు తీసుకుంటాడా? మే మా మొఖాలకు డబ్బులు ఇచ్చేవాళ్ళమేనా? అద్దెలు కట్టుకునేవాడు మేము డబ్బులు ఇచ్చేవాళ్ళమా?
నువ్వు ఏదీ చేయలేవు. నువ్వేం చేసావు? రావటమే ఉండాయని పగలగొట్టావు, నీ పేము అన్నీ నీ ఫోటోలు వేసుకున్నావు, అన్నీ నీ చేసావు, నువ్వు లాభం తెచ్చుకున్నావు. ఏం చేసావు? వీళ్ళు అటు చేయట్లేదుగా, లేని వాళ్ళకి ఇది చేస్తున్నారు, లేని వాళ్ళమి రోడ్ల మీద బతికే వాళ్ళమి న్యాయం చేస్తున్నారు. నువ్వు ఏమీ చేయలేవు. నన్ను అడిగితే నువ్వు నన్ను ఏదైనా చేయి, నన్ను చంపేసి. నువ్వేం చేసావు? ఎంతమంది ఆడపో ఆడవాళ్ళు చచ్చిపోయారు తెలుసా? నువ్వు వచ్చినాక ఆ డ్రగ్స్ తెచ్చావు, ఎంతమంది చచ్చిపోయారు. ఆ ఉసురంతా నీకు తగిలిద్ది.
తాడిగడప రైతు బజారు షాపు. కాకపోతే మేము ప్లాట్ఫారం మీద అమ్ముకున్నప్పుడు జోరు వానలో ఎర్రటెండలో కూర్చున్నప్పుడు మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. సార్ అన్నాడు, మన ప్రభుత్వం ఏదన్నా వస్తే సాయం చేస్తానన్నారు. అలాగా మాట ఇచ్చిన ప్రకారంగా ఆ సారు దయ వల్ల మేము అందరం ప నలుగు ఐదుగురు బతుకుతున్నామండి ఆ కొట్టు మీద. ఇవాళ నాకు భర్త లేడు, ఒక పాపను పెట్టుకొని అలాగ బతుకుతున్నాము. మాకు తోడు నీడగా నిలబడిన ఆయన మీద బురద జిమ్ముతాం అన అనవసరం మాటలు ఇవన్నీ. ఎందుకనంటే సార్ లేకపోతే మా బతుకులు లేవు. ఎందుకనంటే సార్ మాకు దారి చూపించాడు. ఇన్ని వందల మంది కుటుంబాలు మేము బతుకుతున్నామంటే సార్ పెట్టిన బిచ్చ మీద మేము బతుకుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం మొత్తం నేనేమని చేయగలుగుతానన్నారు. అలాగా మాలాంటి వాళ్ళు అందరం చేయలేని వాళ్ళము ఉండాము. ఈ వయసుకి ఏ పనికి పెట్టుకున్నా కాడ ఇళ్ళల్లో పాచి పని చేసుకుని బతికిన వాళ్ళము. మీ బతుకులు మీరు బతకండి అని ఒక దారి చూపించాడు. ఆ సార్ మీద మెట్టుకి ఈ సార్ ఏదన్నా అంటే మెట్టుకి కంప్లైంట్లు చాలా తీవ్రంగా ఉంటాయి, ఊరుకోం ఆడోళ్ళం.
తీవ్రంగా ఉంటే అసలు ఊరుకోమండి, ఊరుకోం, అసలు ఊరుకోం.
ఎందుకనంటే ఆ సారు మేము మేము ఇచ్చిన డబ్బులతో బతుకుతాం కదా, ఆ సార్ మాకు దారి చూపించాడు.
మాకు అందరికి ఇచ్చాడు. అవును.
ఆ సార్ మీద లేనిపోయినవన్నీ ఒకటికి రెండు పుట్టించి ప్రభుత్వం ఏదో నా లే లేని అన్ని పుట్టిస్తే అది అసంభవం. ఎందుకంటే సార్కి మేమేమి ఇట్లా మా లెక్కలు ఎక్కడ ఏ నెల ఏ రోజు ఆ రోజు రాసి పెడుతున్నాం. మీరు ఆయన సొంత డబ్బులతో మమ్మల్ని ఒక దారి చూపించాడు. అంతేగాని సా ఎమ్మెల్యే గారి మీద మట్టుకు బురద జిమ్మితే మట్టుకు మర్యాద ఉండదు, ఏ ఆడవాళ్ళైనా ఏ మగవాళ్ళైనా సరే. ఆ ప్రభుత్వం మాకే దారి చూపిలా, ఈ ప్రభుత్వం చూపిస్తుందనా సార్ మీద లేనిపోయిన అన్ని కంప్లైంట్లు వస్తున్నాయి అంతే. ఈ సార్ మటుకు మామూలుగా ఊరుకోము.
నా పేరు రేపాకుల నాగలక్ష్మి, మాది తాడిగడప. ఇక్కడికి నిన్న వైసీపీ నాయకులు కొంతమంది వచ్చి చెడు ప్రచారం చేస్తున్నారు. ఏంటంటే ఇది నిరుపయోగంగా ఉన్న ఒక ప్రాంతాన్ని, ఒక డంపింగ్ యార్డ్ని మేము రోడ్డు పక్క నుంచి వెళ్తుంటేనే చాలా చెడు వాసన వచ్చేది. అలాంటప్పుడు చుట్టుపక్కల ప్రజలు ఎంత ఇబ్బందులు పడి ఉంటారు. ఇలాంటి ఉపయోగం లేని ఒక ప్రాంతాన్ని మా బోడే ప్రసాద్ ఎమ్మెల్యే గారు తన సొంత ఖర్చులతో, ఎవరు గవర్నమెంట్ ప్రభుత్వం నిధులు కాదు, సొంత ఖర్చులతో ఇదంతా క్లీన్ చేయించి ఒక వంద మంది కుటుంబాలు అండగా నిలబడి వంద మంది కుటుంబాలకి ఉపయోగపడే విధంగా ఇక్కడ షాపులు అనేవి నిర్మిస్తుంటే బోడే ప్రసాద్ గారి మీద అభాండాలు వేయడం చాలా తప్పు.
ఎందుకంటే నేను ఎగ్జాంపుల్, నేను నా కుటుంబాన్ని నేను ఇప్పుడు పోషించుకుంటున్నానంటే కేవలం బోడే ప్రసాద్ ఎమ్మెల్యే గారి దయ వల్లే నా కుటుంబం పోషించుకుంటున్నానంటే. నాకు ఒక్కడ అక్కడ రైతు బజార్ రైతు బజార్లో ఒక షాప్ ఇచ్చి అమ్మ నీ నువ్వు బ్రతుకు, నీ పిల్లల్ని పోషించుకో అని ఇచ్చారు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నేనే ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే మరి గత ఐదు సంవత్సరాలు మరి అక్కడ ఉన్న ఖాళీ ప్ర ప్రదేశం మొక్కలతో నిండిపోయి పిచ్చి చెట్లతో నిండిపోయిందిగా. మరి మీ ప్రభుత్వంలో ఎవరికి ఏ ఉపయోగకరమైన విషయాలు చేశారు? ఏ ఉపయోగం చేశారు మీరు ఐదు సంవత్సరాల్లో? అది ఖాళీగా ఉంది. ఎమ్మెల్యే గారు కుటుంబాలు అభివృద్ధి చెందడం కోసం, మహిళలు అభివృద్ధి చెందడం కోసం ఏదో మగవారికి చేదోడు వాదోడుగా ఉంటారని ఒక్కొక్క షాప్ ఇచ్చారు. అంతేగాని ఎమ్మెల్యే గారికి ఎవ్వరు ఏ డబ్బులు ఇవ్వట్లేదు. అందరం కష్టపడుకుని బతుకుతున్నాము. ఆ షాప్ వల్ల నెలకు మాకు ఏదో ఒక పదివేలు వస్తున్నాయి, మా కుటుంబాలను మేము పోషించుకుంటున్నాం. అది కూడా శాశ్వతమైన షాపులేం కాదు. మరి మీరు దేవుడి మాన్యం లీజుకి ఇచ్చారు కదా, మరి లీజు టైం అయిపోయినా మీరు గవర్నమెంట్కి ఎంత మట్టుకు ఎందుకు అప్పచెప్పలేదు? మరి గవర్నమెంట్కి అప్పచెప్పేయాలి కదా. మరి మీరు అంత ఆక్రమించుకున్నారు, మరి ఏ రోజన్నా పేద ప్రజలకి ఇచ్చారా? మీరు ఇదిగోండి ఈ షాప్ పెట్టుకోండి, మీరు బతకండి అని ఏ రోజన్నా మీరు పేద ప్రజలకు అవకాశం ఇచ్చారా? ఇవ్వలేదు. అలాంటప్పుడు ఎమ్మెల్యే గారు బోడే ప్రసాద్ గారు చేస్తున్న అభివృద్ధిని చూసి మీరు కుళ్ళుకుంటున్నారు అంతే. ఎమ్మెల్యే గారి మీద బురద చల్లారని చూస్తున్నారు అంతే. మీరు ఇలాంటి విషయాలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అది మీ మీ దేవుడి మాన్యం ఇవ్వండి. రేపే అక్కడ రైతు బజార్ పెడతారు, మరి ఆ ఆ విషయాలు మీరు ఎందుకు బయటకు తీసుకురారు? ఆ విషయాలు ఏం కప్పిపెట్టేస్తున్నారు? అభివృద్ధి చేసే ఎమ్మెల్యే గారి మీద బురద జల్లుతున్నారు.